రాబోయే ఎన్నికల్లో ఇండియా వేదిక ప్రధాని అభ్యర్థిగా మల్లికార్జున్ ఖర్గే ఉంటారని చెప్పి తాజా సమావేశంలో ప్రతిపాదన రావటం అన్నది చాలా వ్యూహాత్మకమైనటువంటి చర్య అనుకోవాలి. ఈ ప్రతిపాదన కాంగ్రెస్ నుంచి కాకుండా బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ చేయటము, ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ సమర్థించటము, అంతకుముందు కొంతమంది కాంగ్రెస్ ముఖ్యమంత్రులు రాహుల్ గాంధీ పేరు చెప్పినప్పటికీ ఇప్పుడు మటుకు మల్లికార్జున్ ఖర్గేకే అనుకూలత వ్యక్తం చేయటం, ఇదంతా వ్యూహాత్మకంగా తీసుకున్న చర్య అనుకోవాలి. రెండోది సామాజిక న్యాయము, దళితులకు పెద్దపీట, మూడోది కుటుంబ పాలన నడుస్తుంది అన్నటువంటి ప్రచారాన్ని ఎదుర్కోవడానికి ఈ అస్త్రం ఉపయోగపడుతుందని చెప్పి కాంగ్రెస్ నాయకత్వం భావించి ఉండాలి. వాస్తవానికి 2004, 2009లో కూడా యూపీఏ తరఫున మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిగా ఉన్నారు. రాహుల్ గాంధీ, సోనియా గాంధీ దూరంగా ఉన్నారు. తర్వాత రాహుల్ గాంధీని కొంచెం యువరాజ్య అభిషేకం చేయడానికి ప్రయత్నించిన 2009 ఎన్నికల తర్వాత అది 2014లో అదేమీ ఫలించలేదు. ఈ నేపథ్యంలో మరి ముఖ్యంగా బీజేపీ బీసీ ప్రధాని లాంటి నినాదం మూడోసారి తీసుకొస్తున్న పరిస్థితుల్లో మల్లికార్జున్ ఖర్గే అయితే వివాదరహితంగాను దళిత వర్గాలకు ప్రాతినిధ్యం, దక్షిణాదికి ప్రాధాన్యత ఉంటుంది అనే ఒక మెసేజ్ పంపించడానికి ప్రయత్నిస్తుండవచ్చు. మమతా బెనర్జీ, కేజ్రీవాల్ వాళ్లే ప్రధాని అభ్యర్థులుగా భావించిన వాళ్ళు ఖర్గేను బలపరచడానికి కూడా ఈ సోషల్ యాంగిల్ కారణమై ఉండాలి. రెండవది, వేరే వాళ్ళు రాహుల్ గాంధీ కాకుండా ఖర్గే రావటం వాళ్ళు కొంచెం మెరుగ్గా భావిస్తారు. అదే సమయంలో బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ కానీ లాలూ ప్రసాద్ యాదవ్ కానీ ఆ సమావేశంలో ఇందుకు విముఖత వ్యక్తం చేశారు. మధ్యలోనే వెళ్ళిపోయారు కూడా నితీష్ కుమార్. నితీష్ కుమార్ ప్రధాని అభ్యర్థి అయితే అప్పుడు తేజస్వి యాదవ్ బీహార్ ముఖ్యమంత్రి కావచ్చు అనేది ఆర్జేడీ లాలూ యాదవ్ యొక్క ఆశ, ఆలోచన అంటారు. ఏదైనా ఖర్గే తనే స్వయంగా దీన్ని ముందు ఎంపీలు రాకుండా పీఎం గురించి మాట్లాడడం వల్ల ఉపయోగం ఏముంటుందనే ఈ చర్చకు ముగింపు పలికే ప్రయత్నం చేశారు. నిజంగానే ప్రీ పోల్, పోస్ట్ పోల్ అని పోస్ట్ పోల్లో చేయాల్సిన చర్చలే కానీ ప్రధానమంత్రి గురించి ఇప్పుడు దాని మీద ఒకరినే ప్రొజెక్ట్ చేయాల్సిన అవసరం కానీ అవకాశం కానీ లేదు. ఇండియా కూటమిలో అనేక భిన్నమైన రాజకీయ పార్టీలు, 26 పార్టీలు ఉన్నప్పుడు కాంగ్రెస్ అధ్యక్షుడినే ప్రధానిగా ముందుకు తెస్తే ఐక్యత అనేది ఏమవుతుంది, ఇలాంటి ప్రశ్నలు కూడా ముందు ముందు వస్తాయి. నితీష్ కుమార్ దానికి ఒక చిన్న ఉదాహరణ మాత్రమే. అందుకనే కాంగ్రెస్ కోణం వరకు చూస్తే మటుకు సోనియా కానీ రాహుల్ గాంధీ కానీ లేరు, కుటుంబ పాలన విమర్శలు ఉండదు, మేము ప్రధాని పదవిని, పార్టీ అధ్యక్ష పదవిని వదిలే ఇంతకుముందు ఖర్గేకి ఇచ్చినట్టే ప్రధాని పదవి కూడా, అభ్యర్థిత్వం కూడా ఖర్గేకి ఇస్తాము అన్న ఒక మెసేజ్ పంపటం రాజకీయంగా అవసరమని కాంగ్రెస్ అధిష్టానం కూడా భావించిందని చెప్పి అనుకోవాలి. ఇది మమతా బెనర్జీకి అరవింద్ కేజ్రీవాల్ కూడా అనుకూలంగా కనిపించింది కాబట్టి వాళ్ళు దీన్ని తక్షణమే బలపరిచారు. ఏదైనా ఈ సమస్య పరిష్కారం లేదా ఈ ప్రతిపాదన తుది రూపం ఫైనలైజేషన్ మటుకు ఎన్నికల ఫలితాలు, ఇండియాకు ఎన్ని స్థానాలు వస్తాయి దాని మీద ఆధారపడి ఉంటుంది. అదే ప్రధాని మోదీ చూస్తే మూడోసారి కూడా వీళ్ళు ప్రతిపక్షంలోనే ఉంటారని ఆయన మళ్ళీ మళ్ళీ చెప్తున్నాడు. ఒక విధంగా ప్రతిపక్షం యొక్క నైతిక స్థైర్యాన్ని దెబ్బతీసే వ్యూహంలో బీజేపీ అంతకు మించి మోదీ ఉన్నారంటానికి ఇదే తార్కాణం. అందుకనే ఇది ఒక హోరాహోరీ రాజకీయ సైద్ధాంతిక ఎన్నికల పోరాటంగా పరిణమించబోతుంది.